ఈరోజు ప్రొద్దున నుండి ఒకటే బ్రేకింగ్లు. వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేసేకి మూడు ప్రత్యేక బృందాలు హైదరాబాద్ పోయాయని గాలిస్తున్నారని, తర్వాత సాయంత్రం అయ్యేసరికి వాళ్ళ ప్రధాన అనుచరులైనటువంటి ఆయన యూసుఫ్ పఠాను, ఇంకో రమేష్ అనే వాళ్ళని అరెస్ట్ చేశారు అని, వల్లభనేని వంశీ అమెరికాకు పారిపోయారని, జంప్ అయిపోయారని రకరకాలుగా టీడీపీ మీడియా బ్రేకింగ్లు వేస్తూ ఉంది. అసలు అరెస్ట్ ఎందుకు అని అంటే తెలుగుదేశం పార్టీ క్యాడర్ వల్లభనేని వంశీని అరెస్ట్ చేయాలి అని చెప్పి వాళ్ళు ఫుల్గా రగిలిపోతున్నారట. వల్లభనేని వంశీ అరెస్ట్ చేస్తే వాళ్ళు సాటిస్ఫై అవుతారట. సో ఆ క్యాడర్ని సాటిస్ఫై చేయాలని చెప్పి గన్నవరంలో టీడీపీ ఆఫీస్ మీద ఎప్పుడో దాడి జరిగిందని, వల్లభనేని వంశీ ప్రమేయం లేకపోయినా సెవెంటీ వన్ ఈ కేసులో డెబ్బై ఒకటవ నిందితుడిగా ఆయన చేర్చారని, దాంట్లో అరెస్ట్ చేయాలి, సో టీడీపీ క్యాడర్ను సాటిస్ఫై చేయాలి అని వాళ్ళే బ్రేకింగ్ వేస్తూ ఉన్నారు. అయితే ఆయన అమెరికాకు జంప్ అయిపోయారు అది ఇది అన్నారు. కానీ ఇప్పుడు మరోవైపు నుంచి అందుతున్న సమాచారం ఏంటి అంటే వల్లభనేని వంశీని ఇప్పటికే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు అని. మరి వల్లభనేని వంశీని పోలీసులు అదుపులోకి తీసుకుని ఉంటే అరెస్టు ఎందుకు చూపించట్లేదు అన్నది ఇంకొక ప్రశ్న. గోప్యత ఎందుకు పాటిస్తున్నారు అన్నది డెఫినెట్లీ చర్చించుకోవాల్సిన అంశమే. మరి ఇప్పటికే అరెస్టు అంటే ఇప్పటికే అదుపులోకి తీసుకున్నారు, కానీ ఎస్పీ కూడా దీని మీద నో కామెంట్ అంటున్నారని చెప్పి కొన్ని ప్రధాన మీడియాలు కూడా రిపోర్ట్ చేస్తూ ఉన్నాయి. టీడీపీ మీడియా కాదు, ప్రధాన మీడియా అంటే అట్లీస్ట్ కొంతైనా కనుక న్యూట్రల్గా ఉండే ఛానల్స్ నో కామెంట్ అంటున్నారట ఎస్పీ గారు కూడా. మరి పాయింట్ ఏంటంటే అసలు అదుపులోకి తీసుకొని ఉంటే ఎందుకు చూపించట్లేదు అని, ఈ గోప్యత ఎందుకు అని, దీని వెనక ఏమైనా రీజన్స్ ఉన్నాయా? ఒకరేమో మరి అదుపులోకి తీసుకొని ఉన్నప్పుడు టీడీపీ మీడియాకు తెలియకుండా ఉండదు, పోలీసుల అదుపులో వంశీ ఉంటే మరి వీళ్ళు అమెరికాకి జంప్ అయిపోయారని, పోలీసు బృందాలు గాలిస్తున్నాయని ఈ రకరకాలుగా ఎందుకు చెబుతూ ఉన్నారు? పైపెచ్చు గన్నవరంలోనే వంశీ వాళ్ళ ఇంట్లోనే ఉంటే అదుపులోకి తీసుకున్నారన్నది బ్రేకింగ్, అంటే మరొక వైపు. మరి గన్నవరంలోనే ఆయన ఇంట్లో ఉంటే అదుపులోకి తీసుకొని ఉంటే హైదరాబాద్కు మూడు బృందాలు, అమెరికాకి జంపు, మరి ఇంకో వైపు నుంచి ఈ న్యూస్ ఎందుకు సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు? ఒకవేళ అదుపులోకి తీసుకొని ఉంటే మరి అరెస్ట్ చూపించేంత వరకు వీళ్ళ ప్లాన్ ఏంటి? ఎప్పుడు అరెస్ట్ చూపెడతారు ఏమో మరి.